మేము బిర్యానీ తెచ్చుకున్నాం, కుస్కా,
ఏ ఈరోజు ఎన్న తిన్నానా?
పునే ఊరికండు.
ఇన్ని ఐటమ్స్ తెచ్చుకున్నాము తోటలో. ఇప్పుడు తిన్నామని
చింత చెట్టు కింద కూర్చున్నాను చెప్పు.
ఇచ్చాడే
రాసిదే పని వీడియో ఎట్లా ఓపెన్ చేసేదంతా.
రాసి కొంచెం వేయించుకోండి.
ఏంది తెల్లన్నం
మనకు తెల్లనమే మసాలా
రాసి కుస్తానా?
కొంచెం పెడతాదిరా.
ఆడ తీసుకొస్తాను, తిన్నత్తాను కదా ఇంటికాడ.
ఏమో
వచ్చింది.
లేకరా వాడి పని తినిపి అసలు పెరగనా ఆమె వర్షం పడుతుందమ్మా.
అది పునీకి.
అమ్మా
ఓకే, మనకు అది తీసుకున్న బాగుంది, అంతా వాసన
నీకు తెల్ల ఆడు నేను వద్దన్నా కదా. నేను నాకు నేను ఇంటికాడ నేను పెరగనా తిన్నాను అని ఉంది.
మా బావ కుస్కా లేదని ఏడుతున్నాడు, కానీ నేనేను.
నాకు కొంచెం వెయ్యి అందులో మసాలా
ఏంది రాసి అట్లుంటావు?
కానీ నేనేను. వాళ్ళు బూ తెచ్చుకున్నారు, మేము ఇది తెచ్చుకున్నాం. అదో వాళ్ళు పప్పు, వడియాము,
సరే నోట్లో పెట్టాడు అశోక్, నోట్లో పెట్టు అశోక్, నోట్లో పెట్టు. సరే ముద్ద
పెట్టారు.
రసము,
ముద్ద ముద్ద నువ్వు బిర్యానీనా?
పెరుగు, తాలింపు, ఇదేమి పప్పు, ఇన్ని ఐటమ్స్.
అన్నమే పిల్ల ఉంది.
ఇది మా
స్పెషల్ ఐటమా?
అవునా
ఆ పిల్ల ప్లేట్ వేసి ఉత్తపు పెట్టాలా పెడతాం పెరుగు.
యశ్ కింద కూర్చోవా, నాన్న బూ తింటాడు, నువ్వు ఆడుకోపో.
బెండకాయ చట్నీ బాగుంది,
ఎర్రగడ్డలు వేయలేమే, ఉత్త పెరుగు
నాకు ఇష్టం అది.
బాగుంది బా.
వినాయకుడు వస్తే వచ్చినప్పుడల్లా అది తిన్నా అంటాడు.
భూమా
బాగుందా భోజనం? ఇట్లను.
బాగుంది. నువ్వనమ్మా సూపర్ అమ్మ. పీకు ఇటు చూడు, ఇటు చూడు. ఏది వద్దా లడ్డు కాయ్. నీదే పత్తోట పక్కవా. ఇద్దమ్మా కాయ్ ఇద్దా. కాలు కాలుతున్నాయా? పీకు పీకు మా కాయ్ పీకు. ఇది చూపి కాయ చూపి.
ఎయ్. ఎయ్.
మామిడికాయ తింటున్నాడు చూడు, చూపి మామిడికాయ చూపి, దాని తొటిము అంతా చూపి. బాబు ఎంత పెద్ద మామిడికాయ తినేసినాడు.
బాగుందా? తీయగా ఉంది, తీయగా ఉంది.
తినేసే.
చిన్నదైనా చాలా తీయగా ఉంది.
ఇద్దో మామిడికాయలు అయితే చాలా కాసినాయి చెట్టుకి. అద్దో యాలబన్నాయి. అద్దో
ఇస్తా కరెక్ట్గా చేతి పెట్టద్దు.
యక్షి హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
రాసి మామిడికాయ చాలా టేస్ట్గా ఉంది.
ఆయప్ప తినిన పొలం ఎమ్మ తింటుంది.
తీయగుంది రాసి.
నా మొగుడు తినేది మామిడికాయ.
ఇద్దో అంతా కొరికి కొరికి ఎట్లా పెట్టేసినారు చూడు. ఇది మా పాప తినేసింది ఈ పండు.
అంటే తింటుంది.
మళ్ళీ వాళ్ళ నాయన కొరుక్కున్నాడంట. ఆ అప్ప కొరుక్కుంది ఈ పండు, ఎమ్మ కొరికింది.
తల్లి కూర.